మేమైతే snow World కి వచ్చేసాము. ఇదైతే ట్యాంక్ బండ్ దగ్గర ఉందన్నమాట. మా ఫ్రెండ్స్ అందరూ ఆల్రెడీ రెడీ అయిపోతున్నారు. నేనైతే ఇంకా షూస్ కూడా తీసుకోలేదు. సో షూస్ ఇంకా జాకెట్ ఇంకా గ్లౌజెస్ తీసుకొని నేను కూడా వెళ్ళి రెడీ అయిపోయాను. ఆల్రెడీ అది స్టార్ట్ అయిపోయి ఫైవ్ మినిట్స్ అవుతుందంట. లేట్ వెళ్ళాము, వాళ్ళేమో వెళ్ళండి వెళ్ళండి అంటున్నారు. నాకు వీడియో తీయడానికి అయితే అసలు టైమే దొరకలేదు. సో అందుకే అన్నీ నార్మల్ నార్మల్ షార్ట్ వీడియోస్ అన్నీ కలిపేసి ఒక లాంగ్ వీడియో చేస్తున్నాను. క్లియర్గా చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు, అన్నీ లేట్ అయిపోయాయి అనమాట. అసలు ఆ రోజు నాకు ఎగ్జామ్ కూడా ఉండే, ఎగ్జామ్ రాసి డైరెక్ట్గా ఇటే వచ్చేసాను. వన్ అవర్ ముందే ఎగ్జామ్ అనేది కంప్లీట్ చేసేసాను అనమాట. సో నేనైతే తొందర తొందరగా వేసేసుకొని రెడీ అయిపోతున్నాను. లోపలికైతే ఎంటర్ అయిపోయాం. చాలా అంటే చాలా బాగుంది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంటుందని చెప్పేసి. నిజంగానే snow World లో ఉన్నామా అనిపించింది. బేసిక్గా అయితే మన సైడ్ అయితే అసలు స్నో ఇప్పటిదాకా నేనైతే చూడలేదు. సో అందుకే కొంచెం హ్యాపీగా అనిపించింది, బాగానే ఎంజాయ్ చేసాము. ఇంకా ఇందులో అయితే మీరు మా ఫ్రెండ్ వాయిసెస్ కూడా వినొచ్చు, మా ఫ్రెండ్స్ అల్లరి గోలా అన్నీ కూడా వినొచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మో ఏంది మరి సారా ఏ మమతకి రెడ్ కలర్ దొరికిందే, డబ్బు బాగుంది కదా.
అంత తీసేసిన చూసి.
ఆ, నాకు ఇది కట్టండి, పట్టుకో పట్టుకో. అమ్మో నా చెయ్యి ఫ్రీజ్ అయిపోద్ది,
హాయ్, అందరు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్,
కొడతావు లేకపోతే
లేకపోతే కొట్టేస్తాను.
నన్ను కొట్టకురా, నీకు దండం పెడతా.
పొగలు వస్తున్నాయి.
వస్తున్నా నేను ఇంకా చేతులు తీసేసాను, చచ్చిపోయేటట్టున్నాను.
గైస్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భయపడకండి దయ్యంలా ఉంటే. పిచ్చోళ్ళని విన్నారా గైస్? వీళ్ళే పెద్ద పిచ్చోళ్ళు. ప్లీజ్ గైస్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమైనా న్యూ కంటెంట్ ఉంటే మనకి షేర్ చేయండి. మేము నా న్యూ కంటెంట్ చేయడానికి ట్రై చేస్తాం. ఇది మన పద్దు పోతలే.
Bye bye.
నేను ఎట్లున్నా?
Snow rain అయితే స్టార్ట్ అయింది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. పైనుంచి స్నో పడుతుంటే మేమందరం ఎగురుతూ దూకుతూ ఆడుతున్నాము అనమాట. ఇక్కడైతే చాలా గేమ్సే ఉన్నాయి. స్కేటింగ్ ఉంది, అలాగే వాలీబాల్ ఉంది, బాస్కెట్బాల్ ఉంది, అలాగే చాలా గేమ్స్ ఉన్నాయన్నమాట. నేనైతే ఒక్క దాంట్లో కూడా గెలవలేదు. ఆబ్వియస్లీ నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది మనం ఏ గేమ్ గెలవమని చెప్పి, బట్ పార్టిసిపేట్ అయితే చేస్తాము కంపల్సరీ. మేమైతే మా ఫ్రెండ్స్ అందరితో చాలా ఎంజాయ్ చేసాం. మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్తో వెళ్తే కంపల్సరీ చాలా ఎంజాయ్ చేస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంది, వర్త్ ఫర్ ప్రైస్ నాకు తెలిసినంత వరకు అయితే. మీకు కానీ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye guys, see you in the next video. Love you all.
నా చేతులు ఫ్రీజ్ అయిపోతున్నాయి.